మనకు ఊహకు కూడా అందకుండా ఉండేంత కోఆర్డినేషన్ జరుగుతోంది.
అంతేగా. అవునండి.
ఆ కోఆర్డినేషన్ దేనివల్ల జరుగుతోంది అన్న దాని మీద మనం ధ్యాస పెట్టగలిగితే శరీర ధర్మం అనేది ఒకటి ఉంటుంది.
అవును.
ధర్మంలో చూడడం అనేది అలవాటు అవుతుంది.
అవును. అంటే మామూలుగా చెప్పాలి అంటే మనం ఎప్పుడైనా ఎవరన్నా కాస్త పెన్ ఇవ్వండి అంటే ఇస్తారు వాళ్ళు. బ్యాంక్ వెళ్ళినప్పుడు పెన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి thanks చెప్తాం.
చెప్పాలి కదండి.
పెన్ ఇచ్చినప్పుడే thanks చెప్పినప్పుడు మనల్ని ఇంతలా నిలబడుతున్న ప్రాణశక్తికి, ఇంతలా నిలబడుతున్న సహస్రారానికి, ఇంతలా నిలబడుతున్న హృదయస్థానానికి, అనాహత చక్రానికి, ఇంతలా నిలబడుతున్న ఎడనండి, పింగళనండి, సుషుమనండి నాడులకి, ఆ లోపల ఉన్న అత్యంత ఏవైతే ఒకదానికొకటి మన ప్రమేయం లేకుండా, పైగా వాటిని ఎప్పుడూ మనం పట్టించుకోము, దానికి మళ్ళీ సర్వీసింగ్ ఇవ్వము, ఓవర్హాలింగ్, పైగా దాన్ని పట్టించుకోము, దాన్ని కనీసం శ్రద్ధతోటి భక్తితోటి మనం ఒక చిన్న కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారము దండము కూడా పెట్టాం.
ఏమీ లేదు.
ఏమి చేయకపోయినా మనల్ని కాపాడుతోంది అంటే వాటిని గుర్తించమని చెప్పడమే బహుశా మన యాన్షియంట్ ఋషిస్ చేసిన పని.
ఎగ్జాక్ట్లీ.